Hey guys, welcome back to my channel Praveena's Fusion. Hope you all are doing great. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే Foamy egg fry అనమాట. అంటే మంచిగా ఫోమీగా ఎగ్ని ఎలా ఫ్రై చేస్తాం, చాలా చాలా ఈజీగా పిల్లలు భలే ఇష్టపడేలా ఎలా చేసుకుంటాం అనేది ఈ సింపుల్ చిన్న మినీ వ్లాగ్ లాంటిదన్నమాట. చూసేయండి. సో ఏం లేదు, ఎన్ని మనకి బాయిల్డ్ ఎగ్స్ ఎన్ని కావాలో అన్ని ఉడకపెట్టి, కావాలంటే ఫుల్ బాయిల్డ్ ఎగ్కి స్లిట్స్ పెట్టైనా ఫ్రై చేసుకోవచ్చు, లేదా నాలాగా ఇలాగా హాఫ్ స్లిట్స్ చేసేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక ప్యాన్ పెట్టుకోండి. అది వైడ్ అనే ఉండాలని ఏం లేదు, కొద్దిగా దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఈ ఆయిల్ని కలుపుకొని తింటే కూడా రైస్లో చాలా బాగుంటుంది. లేదు ఆయిల్ అన్హెల్దీ అనుకుంటే మీరు ఆయిల్ని కూడా ఒక స్టేజ్లో పడేయచ్చు అనమాట. I mean పక్కకు తీసి పెట్టేయచ్చు. నేను చూపిస్తాను. ముందుగా అయితే ఒక two to three teaspoons మనం ఎన్ని ఎగ్స్ వేస్తున్నామో ఆ క్వాంటిటీని బట్టి ఆయిల్ ఒక ప్యాన్కి యాడ్ చేసుకొని బాగా కాగనివ్వండి. ఆయిల్ అయితే బాగా కాగాలి. అప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి చక్కగా ఆ పసుపుని ఆయిల్లో బాగా కలిపేసేయండి. ఆ తర్వాత ఇలా మనం ఇందాక స్లిట్స్ చేసుకొని ఉంచుకున్న ఎగ్స్ని ఒక సైడ్కి వేసుకోండి. వేసుకొని మంచిగా ఎగ్ని దోరగా వేగనివ్వాలన్నమాట. బేసిక్గా పిల్లలకి ఏంటంటే ఆ కలర్కి ఆ ఫ్లేవర్కి ఇష్టపడి ఈ బాయిల్డ్ egg తింటారు. చాలామంది పిల్లలు బాయిల్డ్ egg తినడానికి మారం చేస్తూ ఉంటారు కదా. మా అమ్మాయికి అయితే ఇది వన్ ఆఫ్ the favourite అనమాట. ఆ ఆయిల్ని కూడా కలుపుకొని తినేస్తుంది అది. నేను బాయిల్డ్ egg fry కొన్ని వెరైటీస్ చేస్తూ ఉంటాను. అందులో ఇది ఒక quick and easy and tastiest way of doing egg fry. చూసారా కలర్ ఎంత బాగా టర్న్అవుట్ అయిందో. ఇప్పటి వరకు మనం వేసింది ఓన్లీ పసుపే, దానికే ఇంత మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఏం చేశానంటే నీట్గా ఒక వైపుకి టర్న్అవుట్ చేసుకోవాలి. చేసుకొని ఆయిల్ మొత్తంలో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఇటు అటు కలుపుకోవాలన్నమాట. సో ఇలా హ్యాండిల్ ఉన్న ప్యాన్ తీసుకుంటే మనం కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది. సో ఇటువైపు కూడా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ఎగ్స్కి కావాల్సినంత సాల్ట్, అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, కారపొడి ఇలా స్ప్రింకిల్ చేసుకుంటామన్నమాట. సో చూసారా, ఇప్పుడు నేను చాలా సింపుల్గా ఈజీగా చేసేస్తున్నాను కాబట్టి నార్మల్ కారపొడి వాడేస్తున్నాను. బట్ ఇదే దాంట్లో వెల్లుల్లి కారము, అంటే ఎల్లుల్లిపాయ అంటాం కదా, తెల్లగడ్డతో చే నూరుకున్న కారము, లేకపోతే ఉల్లిపాయ కారము వేసుకొని చేసుకుంటే కూడా అస్సలు అద్దరిపోద్ది ఫ్రై.
బట్ ఇది నేను చాలా సింపుల్ అండ్ ఈజీ. మా పాపకి ఇలా ప్లెయిన్గా జస్ట్ ఉప్పు కారం వేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన ఎగ్స్ అంటే చాలా ఇష్టం, హ్యాపీగా తినేస్తుంది. అదే వైట్ బాయిల్డ్ egg తినాలంటే చాలా కష్టం అన్నమాట. చూసారా ఎంత బాగా కలర్ టర్న్ అవుట్ అయిందో. సో ఇప్పుడు మళ్ళీ ఇటు కూడా తిప్పుకొని ఈ సైడ్ కూడా లైట్గా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోండి. ఇంకా మీ పిల్లలు తినే స్పైసీనెస్ని బట్టి కారపొడి అనేది యాడ్ చేసుకోండి. కావాలంటే ఇంకా ఎక్స్ట్రా are additional garnishing కోసం కరివేపాకో లేకపోతే you know కొత్తిమీర ఏదో ఒకటి యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇదైతే plain and simple foamy egg curry. So ఆ ఫోమ్ చూసారా ఎంత బాగా వస్తుందో ఆయిల్లో. కావాలనుకుంటే ఈ ఆయిల్ని మొత్తం ఇలా వేరే గిన్నెలోకి స్కిప్ చేసేసి are like తీసేసుకొని కూడా ఓన్లీ egg తినచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తినేస్తారు. ఏ పప్పుచారు కాంబినేషను జస్ట్ ఓన్లీ రసం చేసుకొని ఇలా egg చేసుకున్నా కూడా తినేస్తారు. యాజ్ యూజువల్ బాయిల్డ్ egg కాబట్టి మంచి ప్రోటీన్ కాబట్టి ట్రై చేయండి. నా వ్లాగ్ నచ్చితే please like, share and subscribe. Bell కొట్టడం మాత్రం మర్చిపోకండి. బెల్ కొడితే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు.